Hi subscribers, అందరికీ నమస్తే. Welcome back to our channel Negi vlogs. ఈరోజు మనం అప్పనపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి చెప్పుకుందాం. ఈ ఆలయం గురించి మొత్తం విశిష్టతలు, ఆ గుడి యొక్క ప్రాచీనత, ఈ గుడి యొక్క స్థల పురాణం మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ అప్పనపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం చెందిన గ్రామం. ఈ మండల కేంద్రమై మామిడికుదురు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన అమలాపురం నుంచి పది కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఈ గ్రామానికి అప్పనపల్లి అనే పేరు వాయువేగుల అప్పన్న అనే ఋషి ద్వారా వచ్చింది. ఆ ఋషి ఇక్కడ లోక కళ్యాణార్థం తపస్సు చేశాడు. పూర్వకాలంలో ఈ ప్రదేశంలో బ్రాహ్మణులు వేదాలను వల్లివేస్తూ ఉండేవారని ప్రతీతి. వెంకటేశ్వర స్వామి దేవస్థాన చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయం కాకినాడ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రికి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో, అమలాపురానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ రెండు వెంకటేశ్వర స్వామి దేవస్థానాలను మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని తూర్పు భారతదేశంలో లాగా బాలాజీ అని పిలుస్తారు. పూర్వం ఉన్న దేవస్థానంలో కళ్యాణ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ దేవస్థానాన్ని నిర్మించిన ముల్లేటి రామస్వామి ఒక కొబ్బరి వర్తకుడు. ఆయన కీర్తిశేషులు శ్రీమతి వాయువేగుల సీతమ్మ గారి ఇంట్లో కొబ్బరి వర్తకము చేసేవాడు. ఒకనాడు కొబ్బరి రాశిలో ఒక కొబ్బరికాయలో శ్రీ వెంకటేశ్వర స్వామిని తిరునామాలు కనుగొన్నాడు. ఆ కొబ్బరికాయను ప్రతిష్ఠించి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించసాగాను. అది దినదిన ప్రవర్తమానమై పెద్ద పుణ్యక్షేత్రంగా విరాజిల్లింది. ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠింపబడిన ధ్వజస్తంభం గురించి ఒక విశేషమైన కథ ఉంది. ఈ ఆలయ నిర్మాణకర్త ముల్లెటి రామస్వామి కొందరు గ్రామ ప్రముఖులు ధ్వజస్తంభం కోసం నాణ్యమైన కట్టబడిన చెట్టును కొనడానికి వెళ్ళినప్పుడు ధర విషయంలోనూ తేడా వచ్చి కొనకుండా తిరిగి తిరిగి వెనక్కి వచ్చేసారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత గోదావరి వరద వచ్చి విచిత్రంగా ధ్వజస్తంభం కొరకు బెరమాడిన అదే చెట్టు అప్పనపల్లి తీరానికి చేరి ఉన్నది. దానినే ధ్వజస్తంభ నిర్మాణంకు వాడినట్టు చెబుతున్నారు ఇక్కడ గ్రామ ప్రజలు. ఇక్కడ జరిగే పూజాదులు, సేవలు, సాంస్కృతిక సేవా కార్యక్రమాల వలన విపరీతమైన ప్రచారం కలిగి భక్తుల రాకపోకలు విపరీతంగా కొనసాగుతుండేవి. ఆ రోజుల్లో రామస్వామి యొక్క నిస్వార్థం వలన ఆదాయం బాగుగా సమకూరి తిరుమల దేవస్థానం తీరుగా వచ్చిన వారందరూ ఉచిత భోజనము, లోపములు లేని వసతులు కల్పించుటతో భక్తుల రాకపోకలు విపరీతంగా పెరిగి అత్యంత పెద్ద దేవస్థానంగా రూపుదిద్దుకుంది. తరువాత కాలక్రమేణా దేవస్థాన ఆదాయం అధికంగా ఉండటం వలన ప్రభుత్వ దేవాదాయ శాఖ వారు దేవస్థానం వారి ఆధీనంలోకి తీసుకున్నారు. అప్పటి అప్పటి నుంచి వారు పాత కార్యవర్గం రద్దు చేసి కొన్ని పూర్వ కార్యక్రమాలను నిలిపివేయటంతో భక్తులు రాకపోకలు గణనీయంగా తగ్గిపోయాయి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం? భక్తులు ఒరవడి తగ్గుట ఆదాయం ఆదాయం కూడా చాలా వరకు తగ్గింది. ఈ మధ్యలోనే తిరిగి యథాపూర్వకంగా పాత పద్ధతులను పునరుద్ధరించడం వలన మళ్ళీ క్రౌడ్ పెరిగింది. భక్తులు రాకపోకలు కూడా ఎక్కువగానే వస్తున్నారు. ప్రధాన ఆలయంకు కొంచెం దూరంలో పురాతన దేవాలయం ఉంది. అప్పనముని తపస్సు చేసిన దిక్కనే ఉంటుంది. ఇక్కడ కళ్యాణకట్ట ఉంది. గోదావరిలో స్నానం చేసి వచ్చి పాత దేవస్థానంలో దేవుని దర్శించుకుని పిదప కళ్యాణకట్టలో తలనీలాలు అర్పించి మళ్ళీ గోదావరిలో స్నానం చేసి ప్రధాన ఆలయంకి వెళ్ళి బాలాజీ స్వామిని దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయం గోపురంపై మనం విష్ణుమూర్తి యొక్క మొత్తం అవతారాలు చూడొచ్చు. రామాయణం, భాగవతం, భగవద్గీత ఏంటన్నది మొత్తం మన శ్రీ విష్ణువు గురించి, రాముడి గురించి, వెంకటేశ్వర స్వామి గురించి మొత్తం అన్ని శిలారూపాలు ఈ యొక్క గోపురంపై చూడొచ్చు ఫ్రెండ్స్. మనం మొత్తం అన్ని రూపాలు చూడొచ్చు. చివరికి మన సరస్వతి దేవిని, శివుని యొక్క వివాహం జరుగుద్ది కదా, ఆ విషయాలను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ప్రతిదీ చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు ఫ్రెండ్స్. మనకి ప్రతి ఒక్కరు దేవతామూర్తులు మొత్తం అన్ని శిలారూపాలను మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. శివుణ్ణి, విష్ణువుని, బ్రహ్మ బ్రహ్మదేవుని, లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, నెక్స్ట్ రాముణ్ణి, లక్ష్మణుణ్ణి మొత్తం అందరినీ ఇక్కడ దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు. గోపురం మొత్తం మనకి శిలాఫలకాలే కనబడతాయి. ఇంతే కాదు, ఎవరెవరు ఉన్నారో మొత్తం శనిదేవునితో సహా విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి అందరి దేవతామూర్తులను ఇక్కడ చాలా నీట్గా చెక్కారు ఫ్రెండ్స్. మనకి గోపురం చూస్తే చాలు మన హిందూ తత్వం కనబడుతుంది. ఈ ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉంటుంది. మనం పై గోపురం చుట్టూ కూడా ప్రదర్శన చేయడానికి విశాలంగా అప్స్టైర్ కన్స్ట్రక్ట్ చేశారు. మనం విశాలంగా ఉంటుంది. పై గోపురాన్ని కూడా చాలా క్లియర్గా చూడవచ్చు. ప్రధాన దేవాలయం నుంచి పూర్వ దే దేవాలయం వరకు తిరునాళ్ళు లేదా తీర్థం జరుగుతుంది. అప్పనపల్లిలో బహుసుందరంగా కొత్తగా కట్టిన శివాలయం ఉంది. దేవాలయం మొత్తం తెల్లగా ఉండటం దీని ప్రత్యేకత. ఈ గ్రామం పవిత్రమైన వైనతేయ నది ఒడ్డున ఉంది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వేంచేసి ఉన్నారు. ఇక్కడ స్వామిని అప్పనపల్లి బాలాజీ అని పిలుస్తారు. ఈ క్షేత్రం కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధి పొందింది. ఈ ఊరికి మూడు పక్కల గోదావరి నది, నాలుగో పక్క బంగాళాఖాతం ఉన్నాయి. పచ్చటి వరిచేలు, విస్తారంగా కొబ్బరి తోటలు, పనస చెట్లు, కూరగాయల మడులతో ఉన్న ఈ ప్రాంతంలో కోనసీమలో భాగం. ఈ ఆలయం పద్దెనిమిది మార్చ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏకాదశి బుధవారం ఉదయం పది పది గంటలకు వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య శ్రీ రామస్వామి నూతన ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. నాలుగు ఏడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన కొత్త దేవాలయం పూర్తయింది. ఖచ్చితంగా పంచాహ్నిక ఆగమ శాస్త్రానికి అనుగుణంగా పరమాత్మ శ్రీ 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 త్రిదండ శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారు భగవంతును మరియు ఆయన సతీమణి విగ్రహాలను ప్రతిష్ఠించారు. స్వామివారి వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జ్యేష్ఠ శుద్ధ దశమి నుంచి జ్యేష్ఠ శుద్ధ చవితి వరకు అత్యుత్తమ పవిత్రంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా భక్తి ప్రవచనం మరియు పౌరాణిక పౌరాణిక కార్యక్రమాలు జరుగుతాయి.
ఈరోజు అప్పనపల్లి మన దేశంలో అన్ని ప్రాంతాల నుంచి యాత్రికులను ఆకర్షిస్తూ రెండవ తిరుపతిగా అవతరించింది. ఈ ఆలయంలో జ్యేష్ఠ శుద్ధ దశమి నుంచి శ్రేష్ఠ చతుర్థి వరకు కళ్యాణ మహోత్సవాలు, ముక్కోటి ఏకాదశి, ఉత్తర ద్వార దర్శనం, విజయదశమి సందర్భంగా పద్మావతి అమ్మవారికి లక్ష కుంకుమార్చ పూజ, సాయంత్రం శమి పూజ, కార్తీక శుద్ధ ఏకాదశి నాడు స్వామివారికి లక్ష తులసి పూజ, ప్రతి సంవత్సరం జనవరి నెలలో భోగి రోజున ఆండాళ్ అమ్మవారికి లక్ష చామంతి పూజ జరుగుతుంది. ఇక్కడ వైనతేయ నది ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న ఏకైక క్షేత్రం ఈ అప్పనపల్లి క్షేత్రం. ఈ క్షేత్రం గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కొత్త కొత్త వీడియోస్తో, కొత్త కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ వీడియో మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. నేను మళ్ళీ ఈ గుడికి వెళ్ళి మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. Thank you for watching. Bye.